పాలక ప్రభుత్వము ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేస్తామని చెప్పి గొప్పగా ప్రకటించి MSME micro small and medium అనేటువంటి ఒక సంస్థ ద్వారా పరిశ్రమలు ఏర్పాటు చేయదలుచుకున్నటువంటి వారందరూ కూడా ముందుకు రావాలని చెప్పి గొప్పగా ప్రకటిస్తే అందులో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలంతా ముందుకు వచ్చి పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధపడడం జరిగింది. ముందే ఎస్సీ ఎస్టీలు ఆర్థిక స్థిరత్వం, స్వావలంబన లేనటువంటి పరిస్థితుల్లో ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయంతో ముందుకొచ్చి పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధపడి అప్పు సప్పు చేసి కొంత అమౌంట్ పెట్టుబడిగా పెట్టుకొని తర్వాత ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బ్యాక్ అండ్ సబ్సిడీ వస్తే బ్యాంక్ ఇచ్చే రుణంతో ప్రభుత్వం ఇచ్చే రాయితీతోటి రెండు విధాల పారిశ్రామికవేత్తలుగా ముందుకు రావడానికి 10 మందికి ఉపాధి కల్పించడానికి దోహదపడుతుందనేటువంటి ఆలోచన ఇవాళ ఆదిలోనే హంసపాదు అనేటువంటి పద్ధతిలో ప్రభుత్వ విధానము నడుస్తూ ఉన్నది. 2021 ఆగస్టు నాటికి ఎంఎస్ఎంఈల ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీలకు రాయితీ బ్యాక్ అండ్ సబ్సిడీ మంజూరు చేసినటువంటి ప్రభుత్వం 2021 నుంచి ఇప్పటి వరకు రావాల్సినటువంటి దాదాపు 15,000 మందికి 1500 కోట్ల రూపాయలు బ్యాక్ అండ్ సబ్సిడీ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇంతవరకు బ్యాక్ అండ్ సబ్సిడీ రిలీజ్ చేయకపోవడం మూలంగా చాలామంది ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ పారిశ్రామికవేత్తలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు, ఆ బ్యాంకుల వాళ్ళు వచ్చి సీజ్ చేసి వాహనాలను ఇవన్నీ తీసుకొని పోతే అవమాన భారంతో అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, అప్పుల ఊబిలో కూరుకుపోయేటువంటి పరిస్థితి నెలకొంది. మరి కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర కాలంలో వచ్చిన తర్వాత రీసెంట్గా 904 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే ఆ 904 కోట్ల రూపాయలలో దాదాపు 700 కోట్ల రూపాయలు 100 మంది లోపు ఉన్నటువంటి ఆధిపత్య కులాలకు చెందినటువంటి బడా పారిశ్రామికవేత్తలకు కేటాయించి మిగిలినటువంటి 15,000 మంది ఎస్సీ ఎస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళ కేవలం 200 కోట్లు, అది కూడా ఎప్పుడూ లేని విధంగా 20% బ్యాక్వర్డ్ సబ్సిడీ రిలీజ్ చేయడము, దాని వెనక పోయిన ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి వాటికి మాకు సంబంధం లేదు, మా ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి వాటికి మాత్రమే మేము ఇస్తామనేటువంటి వితండవాదం ఏదైతే ఉందో ఇది చాలా దుర్మార్గపూరితమైనటువంటి వివక్షతతో కూడుకున్నటువంటిది అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో ఎంఎస్ఎంఈ పారిశ్రామికవేత్తలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు, అదేవిధంగా లోకేష్ బాబు, వీళ్ళ అబ్బల కొడుకులు ఇద్దరు ప్రపంచ దేశాలన్నీ తిరిగి ప్రపంచంలో ఉన్నటువంటి బడా బడా పారిశ్రామికవేత్తలందరినీ మా రాష్ట్రానికి రండి, కరెంటు ఉచితం, నీళ్లు ఉచితం, భూమి ఉచితం, ఇంకా కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా, మౌలిక సదుపాయాలన్నీ కూడా అందుబాటులోకి ఇస్తాము, పరిశ్రమలు పెట్టండి అని చెప్పి నవంబరు ఈ నెల 14, 15 తారీఖులలో విశాఖపట్నంలో ఇండస్ట్రియల్ సమ్మిట్ నిర్వహిస్తూ ఉంది. ఎక్కడో బయట ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు కావలసినటువంటి మౌలిక వసతులు కల్పించే పాలక ప్రభుత్వం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి, వాళ్ళకు ఊతం ఇవ్వడానికి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించకుండా, దానికి రాయితీలు ఇవ్వకుండా జాప్యం చేయడం అనేటువంటిది దుర్మార్గపూరితమైనటువంటిది. వాళ్ళను సస్టైన్ చేయగలిగితే, వాళ్ళకు రాయితీ ఇవ్వగలిగితే అందులో పనిచేసేటువంటి కార్మికులు, ఓ చిన్న పరిశ్రమలో కనీసం అంటే 7-8 మంది కార్మికులు పనిచేస్తారు. అటువంటి నేపథ్యం ఉన్నటువంటి స్థానిక పారిశ్రామికవేత్తలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యతను పూర్తిగా పక్కన పెట్టి ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళను కార్పొరేట్ కంపెనీల ద్వారా తెచ్చుకోవడం అనేటువంటిది, వేల కోట్ల రూపాయలు రాయితీలు కల్పించడం అనేటువంటిది ఇంతకంటే దుర్మార్గం ఒకటి ఉన్నది అనేటువంటిది. ఇప్పటికైనా ప్రభుత్వము ఎంఎస్ఎంఈలు ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి పారిశ్రామికవేత్తలు ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సినటువంటి రాయితీలు ఇవ్వాలి. ఇవ్వడం కోసం ఇప్పటికే స్వతంత్రంగా వివిధ రూపాలలో వాళ్ళు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్సిడీ రాని వారందరూ కూడా ఈ నెల 3వ తారీఖు అంటే సోమవారం ఉదయం 10 గంటలకు కడప కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వస్తే అక్కడ గ్రీవెన్స్లో కలెక్టర్కు వినతి పత్రం సమర్పించి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడమే కాకుండా అవసరమైతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కూడా శ్రీకారం చుట్టడానికి జరిగేటువంటి కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పారిశ్రామికవేత్తలుగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలందరూ కూడా రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.